పరమశివుని అష్టమూర్తులు వైదికనామధేయాలు. పృథ్వీమూర్తి శర్వుడు, కంచిలో పృథ్వీతత్వలింగం. జలమూర్తి భవుడు, జంబుకేశ్వరంలో జలతత్వలింగం. అగ్నిమూర్తి పశుపతి, అరుణాచలంలో అగ్నితత్వలింగం. వాయుమూర్తి ఈశానుడు, శ్రీకాళహస్తిలోని వాయుతత్వలింగం. ఆకాశమూర్తి భీముడు, చిదంబరంలోని ఆకాశతత్వలింగం. సూర్యమూర్తి రుద్రుడు, ఆదిత్యుడు ప్రత్యక్ష దైవం, సర్వసాక్షి లోకబాంధవుడు. సోమమూర్తి మహాదేవుడు, సోమనాథ్లోని చంద్రమూర్తి ఆది జ్యోతిర్లింగం. యజమానమూర్తి ఉగ్రుడు, నేపాల్లోని పశుపతినాథ్ ఈ మూర్తికి ప్రతీక. పశుపతినాథుడు ఇక్కడ లింగ రూపంలో కాక మనుష్య విగ్రహ రూపంలో ఉంటాడు. పశువు అంటే పాశంతో బంధింపబడేది. జంతువులు మనుషులు ఇద్దరూ పాశంతో బంధింపబడేవారే. ఆ పశువులకు యజమాని పశుపతినాథుడు.